సంక్రాంతి పండుగ పూట pawan kalyan ను ట్రోల్ చేస్తూ సోషల్ మీడియాలో హల్చలు చేస్తా ఉన్నారు. ఇక బ్రో టూ తీస్తావా పవన్ అంటూ ట్రోలింగ్ నడుస్తా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండగ కోలాహలం అయితే నెలకొంది. ఇప్పటికే నగరాలు ఖాళీ అయ్యాయి. హైదరాబాదీలంతా కూడా ఏపీ వైపు పరుగులు తీశారు, ఇప్పటికే చేరుకున్నారు. ఈ పండుగను తమ ఆత్మీయుల మధ్య జరుపుకుంటున్నారు. భోగి మంటలు సంక్రాంతి ముగ్గులతో పల్లెటూరులో సందడిగా మారాయి. ఇక సరికొత్త కళను సంతరించుకున్నాయని చెప్పొచ్చు. పల్నాడు జిల్లాలోని సత్తెనపల్లిలోని భోగి సెలబ్రేషన్ లో హైలైట్ గా నిలిచిందని చెప్పొచ్చు. ఇక ప్రధానంగా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన స్థానిక శాసనసభ్యుడైనటువంటి జలవనరుల శాఖ మంత్రి ambati rambabu మరోసారి తన డ్యాన్స్ టాలెంట్ అయితే చూపించారు ఈ సంక్రాంతి వేళ. ఇదివరకట్లాగే భోగి మంటల చుట్టూ డ్యాన్స్ చేశారు ఆయన. ఇక అప్పుడు బాగా వైరల్ అయినటువంటి విషయం అందరికి తెలిసింది. సత్తెనపల్లి గాంధీ బొమ్మ సెంటర్లో లంబాడా మహిళలతో కలిసి అంబటి డ్యాన్స్ చేయడం జరిగింది. ఇక రాజధాని అమరావతి వేదికగా రాష్ట్ర ప్రజలకు మాట కూడా ఇచ్చారు. గత ఏడాది ఇదే భోగి మంటలకు ఆయన వేసినటువంటి స్టెప్పులు ఏ రేంజ్ లో వైరల్ అయ్యాయో మనకు తెలిసినటువంటి విషయమే. లంబాడి మహిళలతో కలిసి భోగి మంటల చుట్టూ అంబటి చేసినటువంటి డ్యాన్స్ కొన్ని రోజుల పాటు హాట్ టాపిక్ గా మారింది అప్పట్లో. ఇక రాజకీయంలోనూ ఆయన పై అనేకమైనటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తాయి. ఇప్పుడు చివరికి పబ్లిక్ మాత్రం చివరికి ఇక బ్రో సినిమాలో ఆయన డ్యాన్స్ పై స్పూవ్ వేవ్ పరిస్థితి ఏర్పడిందంటే దాన్ని ఆ తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక వాటినేవి లెక్క పెట్టలేదు ambati rambabu. ఈ భోగి పండుగ కూడా ఆయన డ్యాన్స్ మూమెంట్స్ తో అదరగొట్టారు. ప్రస్తుతం ఇప్పుడు కూడా తనపై చెలరేగిన విమర్శలను ఏమాత్రం పట్టించుకోవటం లేదు. ఆ సత్తెనపల్లి సెంటర్లో ambati rambabu వేసినటువంటి డ్యాన్స్ మూమెంట్స్ జనసేన అధినేత pawan kalyan ఇరుకు పెట్టినట్టయిందని అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. వైఎస్ఆర్సీపీ అభిమానులు, అంబటి అనుచరులు సోషల్ మీడియా వేదికగా పవన్ పై భారీగా ట్రోల్స్ కు దిగారు. ఈ సంక్రాంతి పండుగ ఉత్సవాన్ని వాళ్ళు నీరు గార్చినట్లయింది. ఇక దీనికి కారణం ప్రధానంగా లేకపోలేదు. గత సంక్రాంతి నాడు అంబటి వేసినటువంటి స్టెప్పులు తన బ్రో సినిమాలో స్పూఫ్గా పెట్టారు పవన్. ఓ పబ్లో చిత్రీకరించినటువంటి సన్నివేశంలో నటుడు పృథ్వీతో ప్రత్యేకంగా డ్యాన్స్ చేయించే సీన్ దగ్గరుండి రాయించారు pawan kalyan అని అప్పుడు అభిప్రాయం వ్యక్తమవుంది. అంబటిని కించపరిచేలా ఆ సీన్ ను తెరకెక్కించిందంటూ అప్పట్లో విమర్శలు వచ్చాయి. అనేకమైనటువంటి విమర్శలను వచ్చినప్పటికీ ambati rambabu ఆ పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా భోగి ఆ మంటల సందర్భంగా మళ్ళీ స్టెప్లు విరగదీశాడు. దీంతో pawan kalyan bro two cinema తీస్తాడేమో అంటూ సెటర్లు వేస్తా ఉన్నారు అభిమానులు. అంబటిని కించపరిచే సీన్స్ పెట్టడానికి బ్రో టూ తీస్తావా పవన్ బ్రో అంటూ ట్రోల్ చేస్తా ఉన్నారు ఏపీలో వైసీపీ అభిమానులు.